Hi hello welcome back to my channel Kavya Bharathi Aira. ఈరోజు తమ్నైల్ చూస్తే మీకు అర్థమైపోయి ఉంటుంది నేను ఏ వీడియో గురించి మాట్లాడుతున్నాను. అదేనండి అక్షయ పాత్ర. అక్షయ పాత్ర ఎలా పెట్టుకోవాలో అక్షయ తృతీయ రోజున మనం చూసుకుందాం. ఇప్పుడు ఇంకా మనం ఇంటికి టిక్ మార్క్ అయినా ఇంటూ మార్క్ అయినా పెట్టుకొని ఒక కుండనైతే తెచ్చుకోవాలండి. దానికి మూత కూడా తెచ్చుకోవాలి. మూత అయితే నాకు దొరకలేదు. సో నేను మూత కోసం నేను నా దగ్గర ఉన్న ఇత్తడి పళ్ళెని అయితే వాడతాను. ముందుగా కుండనైతే తడిపి దానికి పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టాలండి. శ్రీం అనే బీజాక్షరం అయితే రాసుకోవాలి మనము. నా అక్షయ పాత్ర ఎందుకు ఎలా పెట్టాలి, ఎందుకు పెట్టాలి అని తెలుసుకుందాం. అక్షయ పాత్ర అంటే అండి మనకి ధనకి ధాన్యానికి లోటు లేకుండా చేసే పాత్ర అని అర్థం అండి అక్షయ పాత్ర అంటే. ఈ అక్షయ పాత్ర ఎక్కడి నుంచి వచ్చిందంటే పాండవులు వనవాసం చేస్తున్నప్పుడు వాళ్ళతో పాటు చాలా మంది ఋషులు, జ్ఞానులు, పండితులు కూడా వాళ్ళతో పాటు వచ్చారండి. వాళ్ళకి కూడా భోజనం ఎలా పెట్టాలో తెలియలేని పరిస్థితిలో పాండవులకి నేను ప్రార్థించారండి. ఏ పాత్రలో ఏదేసినా రెట్టింపు అవుతుందండి. అందుకే వాళ్ళకి ధనానికి ధాన్యానికి ఏది లోటు లేకుండా దేవుడు ఆ వరం అయితే ఇచ్చారు వాళ్ళకి. అందుకే మనం కూడా ఈ అక్షయ పాత్ర ధనానికి ధాన్యానికి లోటు లేకుండా ఉండాలని అక్షయ పాత్ర అయితే మనం ఇంట్లో ప్రతిష్ఠించుకుంటామండి. ముందుగా పాత్రలో పసుపు, కుంకుమ, జావాది పౌడర్, గంధం, కర్పూరం, మనం కొత్తగా తెచ్చుకున్న ఉప్పు ప్యాకెట్ చింపేసి దాని సగం వరకు వేసుకోవాలండి. వేసుకున్నాక ఒక ఎల్లో క్లాత్ కానీ రెడ్ క్లాత్ కానీ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత పసుపు, కుంకుమ, జావాది పౌడర్, గంధం, అక్షింతాలు, మనం తెచ్చుకున్న మంగళప్రదమైన వస్తువులండి. లక్ష్మీ గవ్వలు, గులివింద గింజలు, అంటే చిట్టి గాజులు కూడా వేసుకోవచ్చు. అవి అవైలబుల్గా లేవండి, సో నేనైతే వేసుకోలేదు. ఇంకా తెచ్చుకున్న వాళ్ళు అనుకోవచ్చు మాకు ఆచారం లేదండి. దీనికి ఆచారంతో ఏం పని లేదండి. ఇంకా తెచ్చుకున్న వాళ్ళు అక్షయ తృతీయ రోజు తెచ్చుకోవాలండి. ఇప్పుడు చెప్పేది ముందు రోజు ఏర్పాటు చేసుకున్నా పర్వాలేదండి. లక్ష్మీదేవికి పూజ చేస్తున్నప్పుడు ఆ అక్షయ పాత్రని లక్ష్మీదేవి ముందు పెట్టాలండి. ధూపం దీపం అన్ని పెట్టాలి, ఇవ్వాలి. ఇప్పుడు మనం మూట కట్టుకున్నాం కదా, దానికి బొట్టు పెట్టేసి సగం వరకు నింపుకున్న అక్షయ పాత్రలో వేసేయాలండి. మన ఇంటికి ఏది తెచ్చుకున్నా తెచ్చుకోకపోయినా పర్వాలేదు, కానీ ఆ ఉప్పు మాత్రం తప్పనిసరిగా తెచ్చుకోవాలండి. అది కూడా కల్లుప్పే తెచ్చుకోవాలి. ఇంకా పాత్రలో అది వేసేయాలండి. ఇప్పుడు మనం మూట కట్టుకున్నది కట్టుకున్న తర్వాత మన దగ్గర ఉంటే 11 రూపాయలు అయితే పెట్టుకోవాలండి. తర్వాత మనం ఎంత పెట్టుకున్నా పర్వాలేదు, మనం పెట్టుకున్న దానికి రెట్టింపు అయితే ఇస్తుందండి అక్షయ పాత్ర. వీలైనంత ఎక్కువైతే అందులో పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఒక 1 మంత్ తర్వాత మనమైతే ఎక్స్చేంజ్ చేసేయచ్చు. మనం ఆ డబ్బులు వాడుకోవచ్చు, దాచుకోవచ్చు. కానీ అక్షయ పాత్ర మాత్రం ఖాళీగా ఎప్పుడు ఉంచుకోకూడదండి. నెలకు ఒకసారైనా ఆ ఉప్పుని మాత్రం శుభ్రం పరచాలి. ఏం చేయాలని అడుగుతారా? ఆ ఉప్పుని ఎవరు తొక్కని ప్రదేశాలు అయితే పారేయాలండి. లేకపోతే మనం వాటర్లో కలిపేసి చెట్టు మొదల్లోనైతే వేసేయచ్చు. తర్వాత ఒక ప్లేట్ని అయితే తీసుకోండి. ప్లేట్లోన పసుపు, కుంకుమ, గంధము వేసుకోండి. ముందుగా రెడీ చేసుకున్న అక్షయ పాత్ర అయితే అందులో పెట్టండి. దానికి మీద మూత కూడా పెట్టాలండి. మనం రోజు దేవుడి గుడిలో ఉంచుకుంటే రోజు మనం ధూపం అయితే ఇవ్వాలి. నేనైతే అక్షయ పాత్రను తీసుకుని దేవుడి ముందైతే పెట్టానండి.
పూలతో డెకరేషన్ అయితే చేశాను. ఇంకా మీకు ఏదైనా డౌట్స్ ఉంటే నన్ను అడగచ్చు. డౌట్స్ ఉన్నాయంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అక్షయ పాత్ర పెట్టుకుంటున్నంతసేపు అమ్మవారిని మనసులో తలుచుకునే ఉండాలండి. ఈ మాత్రే నమః అనుకొని అక్షయ తృతీయనాడు పాత్రకు పూజ చేసిన తర్వాత అయితే బీరువాలో భద్రంగా దాచి వచ్చండి ఆ అక్షయ పాత్రని, ఏం పర్వాలేదు. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.